ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మచిలీపట్నం.
మచిలీపట్నం నుంచి. ఇద్దరు హెల్మెట్ పెట్టుకోమని పెట్టుకుని ఉన్నారు, ఏ ఎందుకని?
ఎండ
ఎండకేనా లేదా సేఫ్టీగా?
లేదు సార్, సేఫ్టీ సేఫ్టీ అండి. మా అంటే సిక్స్టీ కిలోమీటర్స్ కదా, ఎప్పుడు పెట్టుకుంటాం అలా వెళ్ళేటప్పుడు.
అంటే ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు కానీ మన గౌరవ హైకోర్టు కానీ ఇద్దరిని కూడా హెల్మెట్ పెట్టుకోమని చెప్పింది దానికోసం పెట్టుకుంటున్నారా, లేకపోతే మీకు మీకు మీరు రియలైజ్ అయ్యి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల సేఫ్గా ఉంటామని చెప్పేసి దానికి పెట్టుకుంటున్నారా?
ఎప్పటి నుంచో పెట్టుకుంటాం సార్.
ఇద్దరు కూడా సూపర్, ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకుంటున్నారు. చాలామందికి ఆదర్శం మీరు అందరూ.
Thank you.
ఎందుకంటే రోజు మేము ఇక్కడ నిలబెట్టి హెల్మెట్లకి ఫైన్లు కొడుతున్నాం, అయినా సరే సింగిల్గా ఉన్నవాడు కూడా పెట్టుకోవట్లే, మీరు ఇద్దరు కూడా పెట్టుకుంటున్నారు. ఎక్కడి నుంచి? మచిలీపట్నం నుంచి వస్తున్నారు, విజయవాడ కూడా కాదు మీది, విజయవాడ మీది.
అవును, మాది విజయవాడే సార్. వర్క్కి వెళ్ళి వస్తాం, వర్క్కి వెళ్ళి వస్తున్నాం మేము.
వర్క్కి వెళ్ళి వస్తున్నారా?
మెడికల్ వర్క్కి వెళ్ళి వస్తాం.
ఓకే, చాలా హ్యాపీగా ఉన్నాను నేను. నేను ఇద్దరిని ఒకేసారి హెల్మెట్ పెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ఒకళ్ళని హెల్మెట్ పెట్టించడానికి మేము ఎన్ని ఫైన్లు కొడుతున్నా సరే ఎవరో ఫైన్ కట్టడానికి రెడీగా ఉంటున్నారు, కానీ హెల్మెట్ పెట్టడానికి రెడీగా ఉంటున్నారు. కానీ మీకు మీరు రియలై రియలైజ్ అయ్యి చాలా బాగా చేస్తున్నారు. Thank you అండి.
Okay sir, thank you.
Okay.